గురువారం C P M party one town committee ఆధ్వర్యంలో మున్సిపల్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. అనంతరం మున్సిపల్ కమిషనర్ శ్రీనివాస్కు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా C P M party Suryapet one town కార్యదర్శి వల్లపుదాసు సాయి కుమార్ మాట్లాడారు. గురువారం C P M party one town committee ఆధ్వర్యంలో మున్సిపల్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. అనంతరం మున్సిపల్ కమిషనర్ శ్రీనివాస్కు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా C P M party Suryapet one town కార్యదర్శి వల్లపు దాసు సాయి కుమార్ మాట్లాడుతూ సూర్యాపేట పట్టణంలో ప్రత్యేక అధికారుల పాలనలో పారిశుద్ధ్యం పడకేసిందని అన్నారు. సక్రమంగా పారిశుద్ధ్య పనులు చేయకపోవడంతో మురికి కాలువల్లో చెత్త పేరుకుపోతుందన్నారు. దీని మూలంగా దోమలు వృద్ధి చెంది పట్టణ ప్రజలను పీల్చుక తింటున్న మున్సిపల్ అధికారులు పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. దోమలు కలవడం మూలంగా ప్రజలు మలేరియా, డెంగ్యూ, టైఫాయిడ్ వంటి విషజ్వరాల బారిన పడి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు. అధికారులు వెంటనే అన్ని వార్డులలో దోమల నివారణకు చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. లేని యెడల సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాన్ని నిర్వహిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ పట్టణ కమిటీ సభ్యులు మామిడి పుల్లయ్య, అరవపల్లి లింగయ్య, ఒట్టే ఎర్రయ్య, బుద్ధ సంతోష్ తదితరులు పాల్గొన్నారు.